హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారికి ఈరోజు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆసరా పెన్షన్లో ఏమేమి మార్పులు ఉండబోతున్నాయి, ఎంత మేరకు ఆసరా పెన్షన్ పెరిగే అవకాశాలు ఉంది, ఇక కలెక్టర్లకి ఎటువంటి ఆదేశాలు అందాయి, మొత్తానికి తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏ రకంగా అందిస్తూ ఉన్నారు, ఆసరా పెన్షన్ల పైన కొత్త కండిషన్లు ఏమిటి, ఎలాంటి కార్డులు తీసుకుపోవాలి, ఇక అనేటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వచ్చేసింది. చేయూత పథకం ద్వారా అయితే ఇక ఏదైతే వృద్ధులు, వితంతులకు 2016 రూపాయలు డబుల్ చేస్తే 4000 రూపాయలు అవుతుంది. అదే వికలాంగులకు 4016 ఇస్తున్నారు. వారికి వీరికి సమానంగా అయితే ఇవ్వడానికి కుదరదు. ఒకవేళ ఇచ్చినా కానీ వికలాంగులు మరోసారి ప్రభుత్వం పైన తిరుగుబాటు ఆందోళన రేకెత్తున్న తరుణంలో దీనిపైన ఇప్పటికే ఆసరా పెన్షన్లు ఆ రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ అప్పుల్లో ఉందని గత నివేదికల ఆధారంగా స్పష్టమైన అధికారులు అయితే తెలియజేశారు. దీంతో ఆసరా పెన్షన్లు అనేది కొత్తగా ఏదైనా కార్డులు మంజూరు చేయాలన్నా ఇప్పటికిప్పుడు అధికారులు చేతులు ఎత్తేసారన్నమాట. అలాంటివి చేస్తే ప్రభుత్వం పైన తీవ్ర విమర్శ వస్తుంది అంటున్నారు. మొత్తానికి తెలంగాణలో ఈ నెల పెన్షన్లు సజావుగా అయితే ఎట్టి పరిస్థితుల్లో లేట్ చేయవద్దు, క్రిస్మస్ కానుకగా అనే ఆదేశాలు అయితే అందించారట. సో ఈ రోజు మనకు 18 తారీఖు కాబట్టి మనకు కొన్ని చోట్ల అయితే ఇక 2-3 రోజుల్లో అయితే ప్రారంభమైతే కాబోతున్నాయి. ఎన్ని పైసలు ఇస్తారు? ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వచ్చిన విధంగానే హామీలు ఎక్కడ కూడా వెనక్కి పోవని చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి ఎప్పుడు అమలు చేస్తారనేది ప్రజల్లో ఉత్కంఠ అయితే మారిందన్నమాట. దీంతో ఎట్టకేలకు ఈ ఆసరా పెన్షన్లో కొత్త పెన్షన్లు కూడా వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తే దాంతో పాటు మరింత భారం పడే అవకాశాలు కూడా ఉంటాయి అంటున్నారు. దీనివల్ల ఎలాగైనా సరే ఇది మరి ఆసరా పెన్షన్లు లబ్ధిదారులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే 500 రూపాయలు అట్లా పెంచుకుంటామని చెప్పారు కదా, మరి అదన్నా పెంచితేనా కనీసం బాగుంటుందని ఆసరా పెన్షన్లు అయితే భావిస్తున్నారు. ఈ నెల ఒకవేళ పెంచితే బీఆర్ఎస్ సర్కారు మాదిరిగానే, ఎందుకంటే రైతు బంధు పాత పద్ధతిలో అమలు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఏదైనా కానీ ఈ పథకానికి నిర్లక్ష్యం చేస్తే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు కాబట్టి 500 రూపాయలు పెరిగే ఛాన్స్ అయితే ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. లేకపోతే పాతవి ఏ రకంగా వికలాంగులకు 4016 రూపాయలు, మిగతావి 2016 రూపాయలు పాత పెన్షన్ అయితే ఇవ్వడానికి ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. దీనికి కొంత నిధులు సర్దుబాటు కాగలేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అటువంటి వాటిని ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని ఎదుర్కొనే ప్రయత్నం అయితే చేసి సాల్వ్ చేస్తున్నారన్నమాట. అధికారులు ఇప్పటికే నిధులను అత్యంత తొందరలోనే ఆసరా పెన్షన్లు అయితే మంజూరు అయితే చేయబోతున్నారు అనమాట. ఇది మనకు ఆసరా పెన్షన్ సంబంధించిన అప్డేట్. ఏ చిన్న అప్డేట్ తెలుస్తాను కాబట్టి అందరూ కూడా లైక్ చేయండి, చాలా సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for.